అమరావతి నుంచి హైదరాబాద్ వరకు, ఆదిలాబాద్ నుంచి అనంతపురం వరకు ఏ ఆర్టీసీ బస్సు నెంబరు ప్లేట్ చూసినా అందులో మీకు Z అనే అక్షరం కనిపిస్తుంది కదా. అయితే నిజానికి వాహనాల నెంబర్ ప్లేట్లపై రకరకాల అక్షరాలు ఉంటాయి. సిరీస్ ప్రకారం రాష్ట్రాలకు సంబంధించిన రవాణా శాఖ ప్రతి వాహనానికి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ను కేటాయిస్తుంది. అయితే ఏపీ, తెలంగాణలోని బస్సుల నెంబర్ల ప్లేట్లపై Z అనే అక్షరం క్రమం తప్పకుండా ఉంటుంది. ఇలా Z అనే అక్షరం ఒక్క బస్సులపైనే ఎందుకు ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో మీరు ఏ ఆర్టీసీ బస్సుపై చూసినా నెంబర్ ప్లేట్పై ఇంగ్లీష్ అక్షరం Z కనిపిస్తూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అయితే అక్కడి ఆర్టీసీ బస్సు నెంబర్ ప్లేటుపై ఏపీ తరువాత జిల్లా కోడు, ఆ తరువాత జెడ్తో పాటు రిజిస్ట్రేషన్ నెంబరు కనిపిస్తుంది. ఉదాహరణకు A P twenty nine Z one two three four అని, తెలంగాణ అయితే ఏపీ స్థానంలో టిఎస్ తర్వాత జిల్లా కోడు, ఆ తరువాత జెడ్తో పాటు రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా కనిపిస్తుంది. అంటే T S ten Z one two three four అనే మాట. పల్లె వెలుగు నుంచి లగ్జరీ బస్సుల వరకు ఆర్టీసీ బస్సులన్నింటిపైన ఈ జెడ్ తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఆర్టీసీ బస్సుపై ఈ జెడ్ రావడం వెనక ప్రత్యేక కారణం కూడా ఉందంట. దీనికి దాదాపు ఎనభై ఏడేళ్ల చరిత్ర ఉంది. జెడ్ చరిత్ర తెలుసుకోవాలంటే మనం పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరానికి వెళ్ళాలి. అప్పుడు హైదరాబాద్ రాష్ట్రాన్ని ఆరో నిజాం మెహబూబ్ అలీ ఖాన్ పాలిస్తున్నారు. ఈయన పాలనా కాలంలోనే నిజాం గ్యారంటీడ్ స్టేట్ రైల్వే సంస్థ పేరుతో రైల్వే వ్యవస్థ హైదరాబాద్ రాజ్యంలో ప్రారంభమైందంట. ఇక తొలిసారిగా సికింద్రాబాద్ నుంచి వాడి వరకు రైల్వే లైన్ ఏర్పాటు చేశారు. ఇదంతా బాగానే ఉన్నా అప్పుడు జరిగిన ఓ సంఘటనతో ఆర్టీసీకి బీజం పడింది. తెలంగాణను పాలించిన అప్పటి ఆరవ నిజాం మీర్ మెహబూబ్ అలీ ఖాన్కు ఇద్దరు కోడళ్లు. వారిలో ఒకరు జోహ్రా బేగం, ఈమె టర్కీ రాకుమారి. అయితే నిజాం కోడలుగా పెళ్లి చేసుకున్న పెళ్లి కొడుకు ఈమెకు మనోవర్తి అనగా మెహర్ రూపంలో అప్పట్లో రెండు లక్షల రూపాయలు నగదు ఇచ్చారు. ఇస్లాం మతం ఆచారం ప్రకారం ఆమె మెహర్ ధనం రెండు లక్షల రూపాయలపై ఆమెకు పూర్తిగా హక్కు ఉంటుంది. ఆమె ఆ డబ్బులు దాన ధర్మం చేయవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. అయితే ఆమె ఏం చెయ్యాలి? ఏం చేసినా చిరకాలంగా పేదలకు ఉపయోగించే విధంగా ఉండాలి అని నిశ్చయించుకున్నారు.
అంతలో ఒకరోజు రాకుమారి నగరంలో పల్లకిలో వెళుతుంది. చాలామంది నాంపల్లి రైల్వే స్టేషన్లో రైలు దిగి నెత్తిన సామానులు పెట్టె పెట్టుకుని చిన్నపిల్లలు, ముసలివారు, వికలాంగులు రోడ్డు వెంట నానా కష్టాలు పడుతూ వెళ్ళుచున్నారు. ఒక వారిని ఆపి ఎక్కడి నుండి వస్తున్నారు అని అడిగింది. వారు కొందరు నాందేడని, మరికొందరు ఔరంగాబాదు అని చెప్పారు. ఇంకా కొందరు నడిచే వస్తున్నాము అమ్మా అని ఏడ్చారు. అప్పుడు రాకుమారి, అందరూ భగవంతుడు సృష్టించిన మనుషులమే, నేను పల్లకిలో వెళ్ళడం ఎందుకు, ప్రజలు కష్టాలు పడడం బాగాలేదు అని తీవ్రంగా ఆలోచన చేసి వారి మామగారు ఆరవ నిజాం మీర్ మెహబూబ్ అలీ ఖాన్ గారితో సంప్రదించి వారి అనుమతి సహకారాన్ని తీసుకుని తన తల్లిదండ్రులు బహుమతి రూపంలో ఇచ్చిన ఆభరణాలు, వజ్రాలు, తన సొంత డబ్బులు మహేర్ ప్రజా రవాణా కోసం ఆమె ఖర్చు చేసిందంట. ఇక ఇరవై రెండు బస్సులు, నూట అరవై ఆరు మంది సిబ్బందితో ఆర్టీసీ ప్రస్థానం మొదలైందంట. ఈ బస్సులను స్కాట్లాండ్ ఆటోమొబైల్ సంస్థ ఆల్బైనో తయారు చేసింది. ఇక పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పాలనలో ఈ రైల్వే సంస్థలో ఒక భాగంగా Nizam state railways road transport డివిజన్ను ఏర్పాటు చేశారు. దీని కింద హైదరాబాద్ రాజ్యంలో ప్రజా రవాణా వ్యవస్థ ప్రారంభమైంది. ఇక పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రారంభమైన ఈ సంస్థను పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఏడవ నిజాం మరింత బలోపేతం చేశారు. ఇక ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్కు తల్లి మీద ఉన్న ప్రేమ కారణంగానే ఆర్టీసీ బస్సులపై జెడ్ చేరిందని హైదరాబాద్ చరిత్రకారులు చెబుతూ ఉంటారు. అయితే ఉస్మాన్ అలీఖాన్ మొదట తన తల్లి జహ్రా బేగం పేరు మీద రోడ్డు ట్రాన్స్పోర్ట్ సర్వీసును ప్రారంభించాలనుకున్నారు. కానీ ప్రభుత్వ సంస్థకు ఓ వ్యక్తి పేరు పెట్టడం తగదని మంత్రుల నుంచి సూచన రావడంతో ఆ ఆలోచన విరమించుకున్నారు. అయితే బస్సు నెంబర్లలో తన తల్లి పేరు కలిసి వచ్చేలా ఆమె పేరులోని ఆల్ఫాబెట్ జెడ్ను పెట్టించారు. ఇప్పటికీ బస్సుల సిరీస్ నెంబర్ ఏపీజెడ్, టిఎస్జెడ్ ఇలా చివరి జెడ్ అక్షరం ఉంటుంది. ఇది ఆమె పేరు జోహార్ బేగంలోని మొదటి అక్షరం. అప్పటి నుంచి ఈ సాంప్రదాయం ఇలా కొనసాగుతూనే ఉంది. అప్పట్లో ఆయన ఎన్ఎస్ఆర్ ఆర్టిడి అంటే Nizam state road and rail transport department అని ఏర్పాటు చేశారు. ఈ సంస్థ పంతొమ్మిది వందల ముప్పై రెండు జూన్లో తొలిసారిగా నగరంలో సిటీ బస్సు సర్వీసులను ప్రవేశపెట్టిందంట. అప్పుడు భారతదేశం అనే దేశమే లేదు. బ్రిటిష్ ఇండియాలో ఎక్కడా కూడా ప్రభుత్వంలో ప్రజా రవాణా లేదు. కానీ కేవలం నిజాం రాష్ట్రంలోనే ఉంది.
తర్వాత దీనిని ఎన్ఎస్ఆర్టీడీ అని మార్చి రైల్వే నుండి వేరు చేసి నిజాం ప్రభుత్వంలో కలిపారు. నిజాం స్థాపించిన అనేక సంస్థలు నిమ్స్, ఉస్మానియా విశ్వవిద్యాలయం, ఉస్మానియా ఆసుపత్రి, నీలోఫర్ ఆసుపత్రి, ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్స్, అసెంబ్లీ అన్ని సంస్థలు, ఆసుపత్రులు ప్రభుత్వంలో ఉంటే ఆర్టీసీ మాత్రమే ప్రైవేటులో ఎందుకు ఉంది అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చి తెలంగాణతో కలిసింది. ఇక ఆంధ్రాలో ఆర్టీసీ లేదు, ప్రభుత్వ రంగం కూడా లేదు, ప్రైవేటు బస్సులు మాత్రమే ఉన్నాయి. కనుక ఆర్టీసీ అలా ప్రభుత్వం నుంచి వేరై కార్పొరేషన్ అయ్యిందంట. ఇక నిజంగా తన తల్లిపై ప్రేమకు గుర్తుగా బస్సు రిజిస్ట్రేషన్ నెంబర్లో జెడ్ వచ్చేలా చేశారు. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏపీఎస్ఆర్టీసీ ప్రారంభమైన పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి బస్సుల రిజిస్ట్రేషన్లపై ఈ సంప్రదాయం కొనసాగిస్తూనే ఉన్నారు. ఇక రెండు వేల పద్నాలుగులో ఆర్టీసీ విభజన తర్వాత రెండు రాష్ట్రాలలోనూ ఇలానే చేస్తున్నారు. ఆర్టీసీ సొంత బస్సుల రిజిస్ట్రేషన్ నెంబర్లలోనే జెడ్ ఉంటుంది. ప్రైవేటు అద్దెకు తీసుకున్న బస్సులపై ఇలా ఉండదు. జెడ్ కొనసాగింపుపై నిజాం రాజుతో ప్రభుత్వానికి ఎలాంటి ఒప్పందం లేదు. అయినా దీన్ని ఓ సంప్రదాయంగా గౌరవిస్తూ ఇంకా నెంబర్ ప్లేట్పై జెడ్ అక్షరాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. నిజాం తన సంస్థానాన్ని భారత్లో విలీనం చేసిన తరువాత ఆర్టీసీ ఆవిర్భవించినప్పటి నుంచి ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇంకో విషయం ఏమిటంటే నిజాం కాలంలో సిటీ బస్సులు హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ వరకు నడిచేవి. ప్రస్తుతం ఉన్న ట్యాంక్ బండ్ అప్పుడు రెండు నగరాల మధ్య ప్రధాన రహదారిగా ఉండేది. అప్పటి నవాబ్ నివాసం కింగ్ కోటి నుంచి సికింద్రాబాద్కు మొట్టమొదటిసారి ప్రవేశపెట్టిన బస్సు నెంబర్ ఒకటి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ రూట్లో నెంబర్ వన్ పేరిట బస్ నడుస్తూనే ఉంది. ఇక కింగ్ కోటితో పాటు ఉద్యోగులు, అధికారుల నివాస ప్రాంతాలకు బస్సులను నడిపేవారు. ఇది ఆర్టీసీ నెంబర్ ప్లేట్లో ఉండే జెడ్ అక్షరం వెనుక ఉన్న ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో గురించి కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి.